నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసుకుని కూడా నేను నేను ఆల్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ అవుతున్నట్టు ఇంట్రెస్ట్ ఉందా చిచి అప్పులు చేసి డబ్బులు మీద తగ్గ పడతావు రా పదిహేను వేలు అంటే దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండెట్ ఉందా కొంచెం ఫ్రెష్ లే ఆ మాత్రం రేట్ ఉంటది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్యచంద్రులు ఫ్రెష్ ఒకలేమో పొద్దున్న వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఒకలేమో సాయంత్రం వస్తారు పొద్దున్న వెళ్ళిపోతారు మన ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఈ ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి చూడు ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ ని పదవించిారాబోయే చేయమని పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని ఆడు చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ వాడు మా నాయకుడు ఇలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే మా నాయకుడు రే నువ్వు కూడా నాకు డబ్బులు జిందాబా చెప్పారు నా బాధ చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద కంపెనీకి డబ్బులు పెట్టుకున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటీరియర్ పొగిస్తాను రే డబ్బులు అడిగొంచో బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం ఈ క్రీమ్ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా వచ్చేది నా మొగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి చూసుకో ఏంటి ఇది

కార్ గోతులు పడిందే నడుం పట్టేసింది మరి నూనె రాస్తామంటారా ఏంటే ఆడదాని నువ్వు తాగుతావా కొంత ఒక్కమంటారా ఆయన నా మొగడే పైగా మగాడు మా గాడు ఎవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరెత్తు పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నిన్ను పళ్ళ నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్యా పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియకపోవచ్చు మీరు ఏంటి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఆహ్ ఈ రేకులేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబీ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయి అని ఓహ్ గుంటల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పడి దేవుడి మీద అలా నిలబడి చూస్తామంటే చెప్పరా ఇరవై వేల అయితే కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ ఊరికి పెళ్ళింది ఈ లోపీ మీద గులాపులు పడ్డాయి నా మీద మలుపులు పడ్డాయి అమ్ముని తేడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు వచ్చి ఫ్యామిలీ టైప్ కదా కింద అడతానికి ఇంటి వెళ్ళని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలేదు అయినా పిల్లాన్ని ఇలా పొట్లలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో అవ ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళను బద్దలైపోయింది ఇక్కడ బాగుంది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకవా చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైందండి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఓ స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరు ఉన్నారు అరే అరేరే ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గిలకెళ్ళి ఆడిపోతావు ఏంట్రా నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేసేవరా ఎలా అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ కరెక్ట్ టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాబ్ ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ

అయిపోతుందండి అంటే నాకు కనపడిన అమ్మాయి నీకు కనపడింది అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టగా మీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత ఎందుక సీత రాముని అనుమానించిందంటే సావిత్రి జమిని గణేష్ అనుమానించిందంటే శ్రీదేవి బోని కపూర్ అనుమానించిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా చిచ్చి చిచ్చి పెళ్ళ అనుమానించిన మగుడు టీలో పట్టే ఎగలాంటాడే తెప్పే మగడు అన్నా చచ్చిపోతాను నేను అయ్యో అంత మాట నన్ను క్షమించండి ఏమండి మీకేమైనా విధులు వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో రమండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చే ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని చెల్లెంతా చెప్పేస్తాను ఏంటన్నా డబ్బా అంటున్నారు చెప్పామట చెప్పాలి ఏంటి డబ్బు ఇస్తాను అంటున్నారు ఏమీ లేదు చల్ల మా రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠాపన కోసం డబ్బాలెట్టుకొని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా ఏంటి రాముడు లాంటి మా ఉన్నాడు మొత్తం ఇత్తడం చెప్పిన మంచి మాట చెప్పా ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలే సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేలు తీసుకురా చల్ల మనదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదయ్య అరిచారు ఏ చేసిన పని నేను చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నాం దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఏంటాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బానే సార్ ఏడ్చినట్టున్నాయి తీసేమని స్మైల్ పీసానా ఏమైనా పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షి సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు ఇస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బైడ్ అంటే ఏంటనుకుంటున్నావు ఏం సార్ ఉద్యోగం ఊడి రోడ్ మీద తిరుగుతాను అర్థం సార్ ఎలా ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్లో సూట్ రూమ్ బుక్ చేయి ఓకే ఓకే దెన్ ఆ జే క్లాస్ బై అయ్యో ఏంటి జనకం గారు ఎవరు స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టు ఆవిడే నన్ను ఏడిపిస్తుంది ఏం చేసింద్రా ఈ ఓల్డ్ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత సర్లే మీ దగ్గర డ్రాప్ చేస్తాను రా థాంక్యూ అంకుల్ ఏంటి నీ ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనే తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళాలని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకునే డీ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ్ సంజయ్ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైంది ఈ చీర నాకేనా కాదు మరి ఎవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అయిపోయింది నా జీవితం సర్వనాశనం అయిపోయింది పెట్టేసుకున్నారనమాట ఏంటి వాగుడు మనకు పిల్లలు పుట్టాలని కంచి కామాక్షమికి చేరబెడతాను మొక్కున్నాం కదా ఆట ఇచ్చి తెప్పించానే అయ్యో పవిత్రమైన దేవత కని చీర తెప్పిస్తే అర్థం చేసుకోకుండా అడ్డుపడిపోయినండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమల్లిన ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవి లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూల పడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివర రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ఒట్టు మరి ఆ ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వదిలేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లికాకు ముందు ప్రేమించుకున్న రోజులే ఎవరు ఏం చెప్పినా నమ్మేదో